Hello children, welcome to my channel Laxman Telugu tutorial. Children, ఈరోజు ఈ వీడియోలో teachers day special video చూడబోతున్నాం. వీడియో చూసి చక్కగా నవ్వుకోండి, ఎందుకంటే ఇది కామెడీ స్కిట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చక్కగా చూసి నవ్వుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఒరే పిల్లలు, ఏం చేస్తున్నారు మీరు?
నమస్కారం గురు.
కూర్చోండి. మనం ఇలా ఒక చక్కని పద్యం చెప్పుకుందాం. అలాగే గురుగారు. వినదగునెవ్వరు చెప్పిన ఏటది? వినదగునెవ్వరు చెప్పిన. ఒరే, నేను ఇక్కడ పద్యం చెప్తుంటే వాటి చెవిలో చెప్తున్నావేంట్రా?
మీరే చెప్పారు కదా గురుగారు, వినదగు నెవ్వరు చెప్పిన, అందుకని వాడు చెప్తుండో నేను వింటున్నాను.
నేను చెప్పేది నేను చెప్పింది వినమని కాదు, వాడు చెప్పేది వినమని కాదు.
గురుగారు, అలాంటప్పుడు మీరు పద్యం మార్చి చెప్పాలి. వినదకు నేను చెప్పిన ఏంటది? వినదకు నేను చెప్పిన అని చెప్పాలి గురుగారు.
అగౌరించావులే వేదవ, కూర్చో. వినినంతనే వేగపడక ఏటది? వినినంతనే వేగపడక వివరింపతగున్. ఒరే ఒరే, ఎటు వెళ్ళిపోతున్నావు రా రాయిలాగా?
మీరే కదా గురువుగారు వేగపడమన్నారు, అందుకే పరిగెత్తాను.
వేగపడక అంటే కంగారు పడొద్దు అర్థం, అని అంతేగాని పరిగెత్తమని కాదు.
గురుగారు, అలాంటప్పుడు మీరు పద్యం మార్చి చెప్పాలి. వినినంతన కంగారు పడక ఏంటది? వినినంతన కంగారు పడక అని చెప్పాలి గురుగారు.
ఏడ్సావులే, కూర్చో. కనికల్ల నిజము తెలిసిన ఏటది? కనికల్ల నిజము తెలిసిన.
ఆ తెలిసిపోయింది, తెలిసిపోయింది, తెలిసిపోయింది.
ఏం తెలిసిపోయిందిరా నీకు?
మీ నిజము తెలిసిపోయింది.
ఏంట్రా అది?
మీరు పప్పులో కాలేశారు.
కర్మ, కూర్చో. మనుజుడేపో నీతి పరుడు మహిళ సుమతి.
గురువు గారు, అమ్మగారి పేరు పార్వతి కదా, మళ్ళీ సుమతి ఎవరు?
మాకు తెలియాలి, నాకు నిన్ననే అనుమానం వచ్చింది.
మీరు నిన్ననే ఫోన్లో మాట్లాడినప్పుడే నాకు అనుమానం వచ్చింది ఆవిడే సుమతి అని. నేను ఇప్పుడే వెళ్ళి అమ్మగారు చెప్పొస్తాను.
ఓరి బాబోయ్, నా కొంప నిప్పెట్టాడు.